మహాదేవ శ్రీమాత్రే నమః. నేను మీ మురళీధర్ శర్మ. రేపు 11వ తారీఖు amavasya ఉందండి. 11వ తారీఖు amavasya ఉందంటే 10వ తారీఖు మనకు సాయంకాలం 7:30 7:40 నుండి 11వ తారీఖు నాడు సాయంకాలం 6:15 6:30 వరకు మాత్రమే ఉంది. మరి ఈ యొక్క amavasya రోజు చక్కటి పరిహారం మీకు చెప్పదామని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఎంతో అత్యద్భుతమైనటువంటి పరిహారం, చాలా చక్కటి పరిహారం amavasya రోజు. శత్రునాశనం కావచ్చును, అదేవిధంగా నరదిష్టికి సంబంధించినటువంటి పరిహారం, ఆర్థికంగా కూడా ఎదిగేటువంటి పరిహారం. ఈ యొక్క amavasya రోజు నాడండి మీరు ఇంటిలోనే మార్కెట్లో మనకు సమిధలు దొరుకుతాయి. సమిధల కట్ట ఇవ్వండి అంటే వారిస్తారు. అది తీసుకొని ఆవు నెయ్యి ఒక 100 గ్రామ్స్ తీసుకోండి. ఇంతటి తట్ట, ఇనుప తట్ట లేదా ఇంటిలోనే ఇనుముకు సంబంధించింది ఏదైనా, లేదా కాస్త ఇంత ఇసుక తీసుకొని వచ్చి మధ్యలో పోసి ఆ యొక్క ఇసుక మీద ఈ కట్టెలు చక్కగా కూడా పేర్చుకొని మనం చెప్పినటువంటి 100 గ్రామ్స్ నెయ్యి కాకుండా 50 గ్రామ్స్ నెయ్యి చక్కగా కూడా పోసుకొని ముద్ద కర్పూరము చక్కగా ఉండేటువంటి ముద్ద కర్పూరము ఆ యొక్క కట్టెల మధ్యలో పెట్టి వెలిగించండి. వెలిగించి చక్కగా కూడా ఆ యొక్క కట్టెలు మొత్తము కూడా ఆ యొక్క అంటుకునేటువంటి విధంగా పేర్చి కట్టెలను అన్నింటినీ కూడా అంటుకున్న తర్వాత తెల్ల ఆవాలను తీసుకొని కొన్ని ఒక 100 గ్రామ్ ఇన్ని తెల్ల ఆవాలను తీసుకొని మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లను మనస్సులో చెప్పుకుంటూ అగ్నయే స్వాహ అని వేయండి. ఈ 3 వేలతో పట్టుకొని వేయండి. ఆ యొక్క మంట మీద వేయండి. శత్రువులు ఎవరైతే ఉన్నారో వారి పేర్లను చక్కగా కూడా మనస్సులో అనుకుంటూ ఆ యొక్క మంట మీద ఈ యొక్క తెల్ల నువ్వులను వేయండి. నల్ల నువ్వులు వేయవచ్చును, తెల్ల నువ్వులు వేయవచ్చును. అందుబాటులో ఉంటే తెల్ల నువ్వులు వేయండి, లేదు అనుకుంటే నల్ల నువ్వులు వేయండి. ఇది చేసుకుంటూ చక్కగా కూడా అంతా అయిపోయిన తర్వాత దానిని మొత్తము కూడా అదొక బూడిద రూపకంగా అవుతుంది. చక్కగా దానిని బొట్టు పెట్టుకోవచ్చును. హోమం అంటారు దీన్ని. అంటే ఆ విధంగా చేసుకున్నటువంటిది ఆ యొక్క హోమము తర్వాత వచ్చేటువంటి బూడిదతో బొట్టు పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. amavasya రోజు మనకు 10వ తారీఖు సాయంకాలము 7 తర్వాత మొదలవుతుంది. అదేవిధంగా 11వ తారీఖు 6 తర్వాత ముగుస్తూ ఉంది. కనుక మరి ఈ యొక్క amavasya విశేషంగా మనకు ఎక్కువసేపు కూడా ఉండడం జరుగుతున్నది. ఇది ఒకసారి గమనించండి. చక్కగా కూడా బుధవారంతో మొదలై గురువారంతో ముగుస్తూ ఉన్నది. వ్యాపారానికి సంబంధించి బుధుడు అధిపతి, చదువుకు సంబంధించి గురువు అధిపతి. కనుక ఇక్కడ శత్రువులకు సంబంధించి మనము తెల్ల ఆవాలు చెప్పి ఉన్నాం, నల్ల ఆవాలు చెప్పి ఉన్నాం. లేదా విద్యకు సంబంధించి ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే విద్యకు సంబంధించి మీరు చక్కగా కూడా వరి ప్యాలాలు అని మనకు మార్కెట్లో దొరుకుతాయి, లేదా అటుకులనైనా కూడా తీసుకొని వచ్చి పిల్లలతో చక్కగా కూడా వేపియండి. సరస్వత్యై నమః స్వాహ, సరస్వత్యై స్వాహ, ఓం శ్రీ సరస్వత్యై స్వాహ అని చెప్పి అమ్మవారి 108 నామాలు ఇట్లా చక్కగా కూడా పిల్లల చేత హోమం. మరి వ్యాపారానికి సంబంధించినటువంటి వారు ఏమిటయ్యా అనుకుంటే పెసర్లు తీసుకువచ్చి చక్కగా కూడా మీరే చక్కగా కూడా బుధగ్రహాయ స్వాహ, బుధునికి సంబంధించింది లేదా గణపతికి సంబంధించింది, ఓం ఘం గణపతయ నమః స్వాహ ఇట్లా చేసుకుంటూ ఉండండి. ఇక ఇంకా అద్భుతమైనటువంటి రెమెడీ కానీ ఇంకా విశేషమైనటువంటిది చూసుకుందాము అనేటువంటి విషయంలో మనకు ఈ యొక్క amavasya రోజు బూరుతో కూడినటువంటి కొబ్బరికాయ విన్నారా? అంటే బూరు తీసింది కాకుండా చక్కగా కూడా కొబ్బరికాయను ఏం చేయాలి అంటే హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉండేటువంటి వారు 100% ఇది చేయండి. కింద కామెంట్ పెట్టండి, ఓపెన్ ఛాలెంజ్. కొబ్బరి కాయను తీసుకొని చక్కగా కూడా దాని మీద పసుపు కుంకుమ వేసుకొని రెండు చేతులతో కూడా పట్టుకొని clock wise anti clock wise చక్కగా కూడా వారి ముందు ఎవరైతే ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందితో ఉన్నారో లేదా వివాహానికి సంబంధించినటువంటి ముందుకు వెళతలేవో, ఏమైనా ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి అనేటువంటి సందర్భంలో, నెగిటివిటీ ఎక్కువగా ఉంది అనేటువంటి సందర్భంలో ఈ యొక్క కొబ్బరికాయను పట్టుకొని పసుపు కుంకుమ దాని మీద వేసి clock wise anti clock wise ఒక 9 సార్లు 9 సార్లు చక్కగా కూడా దిష్టి తీసిన తర్వాత దానిని పారే నీళ్ళల్లో వేయండి. పిల్లలకు ఆరోగ్యం బాగా ఉండటం లేదండి ఎప్పుడు, ఈ విధంగా దిష్టి తీసి వేయండి. లేదా మా అమ్మగారికి ఆరోగ్యం బాగా ఉండడం లేదండి, ఈ విధంగా దిష్టి తిప్పండి వేయండి. ఎవరైనా కూడా ఈ విధంగా దిష్టి తీసి పారే నీళ్ళల్లో వేసి అటు పిమ్మట దిష్టి తీసిన వాళ్ళు, దిష్టి తీయించబడినటువంటి వారు ఇద్దరు కూడా కాళ్ళు చేతులు కడుక్కోండి, నోట్లో నీళ్లు కాస్త పుక్కిలించి కూడా ఉమ్మేయండి. మరి ఇంకా మీకు హెల్త్ రిలేటెడ్ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నామనేటువంటి వారు ఒక నిమ్మకాయ తీసుకొని దాన్ని చక్కగా కూడా రెండు వైపులా కూడా కట్ చేసి మీ ఇంటి కడప గుమ్మ ముందు ఉంచి కట్ చేసినటువంటి ఈ నిమ్మకాయలను లెఫ్ట్ది రైట్ సైడ్ కడప కింద పెట్టండి, రైట్ సైడ్ది ఇటు లెఫ్ట్ సైడ్ కడప ముందు పెట్టండి, ఇంటూ మార్కుగా. చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ 100% రన్ అవుతుంది, మంచి ఫలితం ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలను చేసుకోండి. amavasya రోజు కుదిరితే ప్రదోష కాలంలో ఈశ్వరుని అభిషేకం కనుక అంతా ఈశ్వరుని మాయే కనుక ఈశ్వరుని అభిషేకం కూడా చేసుకోండి, మంచి ఫలితం ఉంటుంది. మహాదేవ శ్రీమాత్రే నమః.